అయ్యప్ప స్వామికి "మణికంఠుడు" అనే పేరు ఎందుకు వచ్చిందో మీకు పూర్తి వివరం తెలుసా? దీని వెనుక ఒక అద్భుతమైన సంఘటన ఉంది. కేరళను పాలించే పందల మహారాజు గొప్ప వీరుడు, మంచి పాలకుడు. కానీ ఆయనకు ఒక్కటే లోటు, సంతానం లేదు. నా తర్వాత ఈ రాజ్యాన్ని ఎవరు చూసుకుంటారు అని ఆ రాజు నిత్యం బాధపడేవాడు. ఒకరోజు రాజుగారు వేట కోసం పంబా నది తీరానికి వెళ్తారు. అక్కడ ఒక పొదలో కోటి సూర్యుల తేజస్సుతో మెరిసిపోతున్న ఒక పసిబిడ్డ ఏడుస్తూ కనిపిస్తాడు. ఆశ్చర్యం ఏంటంటే ఆ బిడ్డ చుట్టూ పులులు, క్రూర మృగాలు ఉన్నా అవి ఆ బిడ్డను ఏమీ చేయకుండా కాపలా కాస్తున్నాయి. పిల్లలు లేని ఆ రాజు ఆ బిడ్డను చూడగానే దైవప్రసాదంగా భావించి గుండెలకు హత్తుకుంటాడు. అప్పుడు గమనిస్తాడు, ఆ బిడ్డ మెడలో ఒక బంగారు గంట వేలాడుతూ ఉంటుంది. సాక్షాత్తు శివకేశవుల అంశగా పుట్టిన ఆ బిడ్డకు మెడలో మణి ఉంది కాబట్టి అక్కడికి వచ్చిన ఒక ఋషి ఆ బిడ్డకు మణికంఠుడు అని నామకరణం చేస్తాడు. సంస్కృతంలో మణి అంటే గంట, కంఠం అంటే మెడ. ఆ మణికంఠుడే నేటి మన కలియుగ దైవం శబరిమల అయ్యప్ప స్వామి. ఆ స్వామి పుట్టుక వెనుక ఉన్న ఈ రహస్యం మీకు నచ్చితే గట్టిగా లైక్ చేసి కామెంట్స్లో స్వామియే శరణం అయ్యప్ప అని ఆ స్వామిని స్మరించుకోండి.